హాయ్ అండి అందరికీ. సంజుకి అయితే నీరసంగా ఉంది. 3 రోజుల నుంచి చర్చిలో ఉన్నారు కదా, నిన్న రాత్రే వచ్చారు వాళ్ళు. ఇప్పుడు పిల్లలకైతే క్యారేజ్ వండుతున్నాను, గుడ్లు టమాటా. ఇదిగోండి, ఫస్ట్ అయితే పొయ్యి అంటించుకుంటాను. బాండి వేడెక్కి నూనె పోసుకుంటున్నా. కొంచెం పసుపు వేసుకుందాం. ముందుగానే నేను రెడీ పెట్టేసుకున్న గుడ్లు అవి ఉడకబెట్టేసి ఒలిసి నూనె అయితే వేడెక్కింది. గుడ్లు కాసేపు వేగనిద్దాం గుడ్లు. ఇక నేనైతే ఇలా గంటలు పెట్టుకుంటాను మధ్య మధ్యలో గుడ్లకి, ఉప్పు కారం అవి వెళ్తాయి. ఇదిగోండి గుడ్లు అయితే వేగిపోయినాయి, తీసేసుకుంటున్నా. పచ్చిమిర్చి వేసేసుకుందాం ఫస్ట్. కాసేపు ఉల్లిపాయలు వేగిన తర్వాత అప్పుడు టమాటా వేసుకుందామండి. ఇదిగోనండి ఉల్లిపాయలు అయితే బాగా వేగిపోయినాయి, ఇదిగో బ్రౌన్గా ఎర్రగా. ఇప్పుడైతే టమాటా ముక్కలు వేసేసుకుంటా. కొంచెం ఉప్పు వేసుకుందాం, తొందరగా మగ్గిపోతుంది.
కొంచెం మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు టమాటా అయితే మగ్గిపోయిందండి బాగా. ఇప్పుడైతే కొద్దిగా ఉప్పు వేస్తాం కదా, పసుపు కారం వేసుకుందాం. మొత్తం మొత్తం కలుపుకొని ఒకసారి ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చి వాటర్ పోసేసుకుందాం. కదా
ఉమ్.
దగ్గరికి మగ్గిపోయిందండి. ఇప్పుడు వాటర్ పోసేసుకుందాం. గుడ్లు కూడా వేసేసుకుంటా. ఇప్పుడైతే ఒక 10 నిమిషాలు అయితే పడద్దండి ఇది. వాటర్ అంతా అయ్యేసరికి ఒక 10 నిమిషాల తర్వాత అయిపోతుంది. కట్టేసి కొంచెం లైట్గా మసాలా పొడి వేసుకుంటే టేస్ట్ అయితే ఎంత బాగుంటుంది అంటే అవి చాలా బాగుంటుంది. ఇదిగోండి అయిపోయింది కూర అయితే. ఇంకా మసాలా పొడి వేసి కట్టేసుకుందాం. మసాలా పొడి అయితే వేస్తాను ఇప్పుడు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఉప్పు అయితే మా అన్నయ్య కానీ సంజు కానీ చూడాలి. ఇవాళైతే నేను తిన్ను. టేస్ట్ చూసిన తర్వాత అప్పుడు పిల్లలకి క్యారేజీ కట్టాలి. ఎవరు చెప్తారు? అయిపోయింది, మంచి కలర్ఫుల్గా వచ్చింది కూర కూడా. మరి నా వంట అయితే నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎలాగానే ఉందో ఒక కామెంట్ కూడా పెట్టండి. చెప్పు.
అదే బాగాలేదని పడుకున్నావు, వచ్చాడు తినడానికి.
వేడిగా కూర వండేసరికి, వేడిగా అన్నం కూర వండిందా బేబీ చూసేసరికి టెంప్ట్ అయ్యి వచ్చా. నేను వండుకునే దానికన్నా వేరే వాళ్ళు వండేది ఇంట్రెస్ట్ ఎక్కువ నాకు. చాలా వేడిగా ఉంది. పొయ్యి మీద వేసుకుంటే వేడిగా ఉండక ఏముంది.
చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. మా ఆయన ఫేవరెట్ కర్రీ అన్నమాట గుడ్డు. కావాలంటే చికెన్ జాయింట్ కానీ మటన్ కర్రీ కానీ ఎవరికన్నా షేర్ చేయమని చేస్తారు, కానీ గుడ్డు మాత్రం అస్సలు చేయడండి. కానీ ఈ కర్రీ చూస్తేనే అర్థమవుతుంది, తింటే కూడా సూపర్గా ఉంది అసలు. నాకు చాలా నచ్చింది. నా కోరిక ఎప్పుడు ఇదే అండి, ఎవరైనా వండితే తినాలని. కాకపోతే నాకు ఆ ఛాన్స్ ఎప్పుడు రాలేదు, ఈరోజు వచ్చింది. నేను వండితే అందరూ తింటారు, కానీ ఎవరైనా వండితే తినాలన్నదే నా కోరిక. ఎరక్కొట్టేసింది దేవి. పర్లేదు, దేవికి ఒక లైక్ ఇచ్చేయండి ఖచ్చితంగా.
క్యారేజీలు అయితే సర్దేశాను, బ్యాగుల్లో పెట్టేసి ఇచ్చేసి వచ్చేస్తాను. ఓకే అండి, మరి క్యారేజ్ అయితే సర్దేశాను. ఇప్పుడు తీసుకొని పిల్లలకి ఇచ్చేస్తున్నా. టైం అయితే 12:30 అయిపోయింది. మరి నాకు కూర అయితే ఎలా వండానో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేయండి. నా వీడియో వంట వీడియో ఎలాగుందో మీ ఒకసారి కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. సరే అయితే మరి బాయ్ ఫ్రెండ్స్.